నేను రెండు నిమిషాలు మాట్లాడి మన ప్రోటోకాల్ ప్రకారం top most officer collector, deputy collector గారు మరియు ఎమ్మెల్యే గారు మాట్లాడిస్తాము. రెండు విషయాలు చెప్పి నేను మాట్లాడుతాను. రెడీయా? చదువుకున్నప్పుడు గుర్తుంటుందా, మర్చిపోతారా? చెప్పురి గట్టిగా. చదువుకున్నప్పుడు మర్చిపోతారా? చదువుకున్నప్పుడు గుర్తుంటుందా, చదివినప్పుడు గుర్తుంటుందా, మర్చిపోతారా? ఎగ్జామ్లో గట్టిగా ఎందుకు మర్చిపోతారు? సరిగా చదవరు కాబట్ట. అందుకోసమే నేను మిగతా ప్రోటోకాల్ మిగతా మాట్లాడే ముందు ఒక చిన్న ఎగ్జామ్ పెడతా. ఈ ఎగ్జామ్లో పాస్ అయితే ఈ రోజు మీరు పాస్ అయిపోతారు. రెడీయా? ఒక ఏడేళ్ల క్రితము సినిమా వచ్చింది, హీరో కంటే విలన్ పొడుగ్గుంటాడు. సినిమా పేరేం పేరు? హీరో కంటే విలన్ పొడుగ్గుంటాడు. పార్ట్ వన్ పార్ట్ టూ వచ్చింది. గట్టిగా అయిపోర్రి. పాస్, ఎగ్జామ్లో పాస్. కొట్టురు కొట్టురు గట్టి కొట్టురు గట్టి కొట్టురు. రెండో క్వశ్చన్ అడుగుతా, ఇది కూడా చెప్పిరనుకో మీకు సెవెంటీ పర్సెంట్ మార్కులు వస్తాయి. ఈ సినిమాలో ఒక పిల్ల గిట్ల డ్యాన్స్ చేస్తుంది. ఏం పేరు? ఏం పేరు? Super pass. ఇట్లా డ్యాన్స్ చేసినప్పుడు వెనక నుంచి ఏం కనిపిస్తాయి? గట్టిగా చెప్పాలే. ఎయిటీ పర్సెంట్ మార్కులు. ఆ బటర్ఫ్లైస్ ఏ కలర్లు ఉంటాయి? నైంటీ పర్సెంట్ మార్కులు. పనికిరాని సినిమాలే గుర్తున్నప్పుడు, పనికిరాని సినిమాలే గుర్తున్నప్పుడు పనికొచ్చే చదువెందుకు గుర్తుండదు? స్టేట్ అవే క్వశ్చన్ అడుగుతాను. సెవెంటీన్ త్రీ జా ఎంత? రాదు. సెవెంటీన్ ఫైవ్ జా ఎంత? రాదు. ఒక సినిమా వచ్చింది నాన్న, ఇంకో సినిమా గురించి చెప్తా, ఇది చెప్పుర్రి. మా క్లాస్ ఎట్లే ఉంటాయి. రెడీయా? ఆ సినిమా కూడా పార్ట్ వన్ పార్ట్ టూ వచ్చింది. ఆ సినిమాలో హీరో డ్యాన్స్ చేస్తాడు, జబర్దస్త్ డ్యాన్స్ చేస్తాడు. స్టెప్ జబర్దస్త్ స్టెప్ ఉంటుంది. ఆ స్టెప్ నేనే చూపిస్తా ఇప్పుడు, మీరు సినిమా పేరు చెప్పాలి. రెడీయా? ఈ చెప్పిరనుకో తొంభై పర్సెంట్ మార్కులు వస్తాయి మీకు ఎగ్జామ్లో. రెడీయా? స్టార్ట్ చేస్తున్నా. చెప్పు రీ పేరు. ఇదో స్టెప్పు గుర్తుందా సినిమా పేరు? మళ్ళీ ఈ స్టెప్పులు గుర్తున్నప్పుడు మ్యాథ్లో స్టెప్పులు ఎందుకు మర్చిపోతుర్రు అంటే చెప్పేటోళ్ళ తప్పు లేదు, ఇంటోళ్ళ తప్పు ఉంది అన్నట్టు. సూపర్గా ఉంది నాన్న. మెమరీ టెస్ట్లో వందకు వంద మార్కుల టెస్ట్ ఉంది ఇంకోటి, అది పెట్టి నేను కూర్చుంటా, మిగతా వాళ్ళు మాట్లాడతారు, తర్వాత నేను మాట్లాడతా. రెడీయా?